Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ శుభ గురువారం. ఈ గురువారం రోజున ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయి లీలల కార్యక్రమంలో ఒక భక్తుని యొక్క అనుభవం ఇక్కడ మనం తెలుసుకుందాం. నేను షిరిడీకి పాదయాత్ర చేస్తున్నప్పుడు బాబా సహాయం చేశారు. ఎవరికి సహాయం చేశారు, ఎటువంటి సహాయం చేశారో అందరం కలిసి ఈ కథ విని తెలుసుకుందాం.
సాయి షిరిడి సాయి సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం, కులమతాలు లేనిది కలిసిమెలిసి ఉండేది సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
మా నాన్నగారు రిటైర్ అయిన తర్వాత పూణే దగ్గరలో ఔందు అనే ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. నాకు సెలవులు వచ్చినప్పుడల్లా వారిని అందరినీ నేను కలుస్తూ ఉండేదాన్ని. ఒకసారి జూన్ మాసంలో నేను శివాజీనగర్ ప్రాంతానికి వెళ్ళేదాన్ని. అక్కడ వర్కారీ సంఘం వారు చేసే పండరీపురం పాదయాత్రను చూసేదాన్ని. వారందరూ ఒక పల్లకిలో పాండురంగని విగ్రహం పెట్టి ఊరేగింపుగా పాదయాత్రలు చేసేవారు. వారందరూ ఒక పల్లకిలో పాండురంగని విగ్రహం పెట్టి నడిచేవారంతా పాటలు పాడుకుంటూ, భజనలు చేసుకుంటూ, తన్మయత్వంతో నాట్యం చేసుకుంటూ వెళుతూ ఉంటే నాకు ఆనందం అనిపించింది. అప్పుడు నాకు అనిపించేది, ఇదే ప్రకారం షిరిడీకి కూడా పల్లకిలో పాదయాత్ర చేస్తే బాగుండును అని. సరే, కాలం గడుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం వచ్చింది. నేను అనుకున్నట్లుగానే వారు గురు పూర్ణిమ రోజున షిరిడీలో ఉండాలన్న ఆలోచనతో పల్లకీ యాత్ర ప్రారంభించారు. ఆ యాత్రలో పాల్గొనే అవకాశం నాకు దక్కింది. నా పేరు నమోదు చేసుకుని దానికి తగిన పైకం చెల్లించాను. తర్వాత ఇంటికి వెళ్ళి ఆ విషయం అమ్మకు చెప్పగానే అమ్మ అంగీకరించలేదు.
షిరిడీకి నడిచి వెళ్ళడం చాలా ఇబ్బందులతో కూడిన వ్యవహారం, వద్దని నచ్చ చెప్పింది. కానీ నేను నడిచి అందరితో కలిసి వెళతానని, ఒకవేళ అంత కష్టం వచ్చి పడితే యాత్ర రద్దు చేసుకుని వెనక్కు వచ్చేస్తాను అని చెప్పాను. కాబట్టి యాత్రకు కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాను. యాత్ర అనుకున్న ప్రకారం మొదలైంది. మొదటి మదిలీలోనే నాకు ఎదురు దెబ్బ తగిలింది. ఏమిటంటే ఎవరో నేను తెచ్చుకున్న మందులను దొంగిలించారు. అంతేకాకుండా నా కాలిబూట్లు, నేను పడుకునేందుకు ఉపయోగించే సంచిని కూడా తస్కరించారు. అందుచేత ఇంకొక చెప్పుల జత కొనుక్కుని నడవడం కొనసాగించాను. మూడవ రోజుకి అందరం షిరూరు చేరాము. అక్కడ నుండి దారి బాగా ఎత్తులో ఉంది. ఆ దెక్కుతూ ఉంటే నేను ఒక మద్యం సేవించిన మనిషిలాగా జోగిపోయాను. అదుపు తప్పి క్రింద పడబోతూ ఉంటే తోటి యాత్రికుడు రోహిదాస్ వచ్చి సహాయపడ్డాడు. ఆ కొండదారంట నడుస్తూ ఉంటే ఎదురుగా ఉన్న కొండ వచ్చి మీద ఉరికినట్లయింది. ఇంకా ఇలా ఎక్కలేనేమో అనిపించేసింది. రోహిత్ దాస్ను వచ్చి నా చెయ్యి పట్టుకోమన్నాను. ఎలాగంటే లెండీ బాగుకు వెళ్ళేటప్పుడు బుట్టి బాబా చెయ్యి పట్టుకున్నట్లుగా పట్టుకోమన్నాను. ఇంకా అలా నడవడం మొదలుపెట్టాం. ఆ సమయంలో నా వస్త్రధారణ ఎలా ఉందంటే తెల్లటి చొక్కా, వదులుగా ఉండే పైజమా, పల్చటి తెల్ల తువ్వాలు కాస్త తడుపుకొని తలకు చుట్టుకొని ఉన్నాను. నేను ఏమి పని చేస్తున్నానని రోహిదాస్ అడిగాడు. నేను ఒక వైద్యురాలినని చెప్పాను. అలా అనగానే ఆశ్చర్యంగా చెయ్యి ఊపుతూ అలాగా అన్నాడు. ఎందుకంటే కొద్ది రోజుల క్రిందటనే అతడు ఒక కలగన్నాడట. ఆ కలలో నాలాంటి బట్టలే కట్టుకున్న ఒక వైద్యుడికి సహాయం అందించాడట. యాత్ర ఇంకొక మజిలీ చేరింది. అక్కడ పల్లకిని చూసుకునే వ్యక్తిని రోహిదాసు అడిగాడు, మన బృందంలో ఎవరైనా వైద్యులు ఉన్నారా అని. నేను తప్ప ఇంకెవరూ లేరని తెలిసింది. దాంతో అతడు బాబా ఆజ్ఞాపించినట్లుగా షిరిడి వెళ్ళే వరకు నాకు తోడుగానే ఉన్నాడు. తనకు వచ్చిన కల సారాంశం చెప్పేసరికి నాకు ఆశ్చర్యమేసింది. బాబాకు ఎంతో కృతజ్ఞతలు తెలియచేసుకున్నాను. ఎందుకంటే నాలాంటి మొండి భక్తురాలికి సహాయం చేయడానికి అంతవరకు నాకు తెలియని మనిషిని పంపించినందుకు. ఈ విధంగా బాబా దయ వల్ల నడిచి షిరిడి చేరుకున్నాను. అదండి బాబా యొక్క లీల. బాబా మనల్ని రప్పించుకుంటాడు. ఆ రప్పించుకునేటప్పుడు మన మదిలి నుండి బాబా పాదాల చెంత చేరేంత వరకు కూడా మనకి అండగా నిలబడి మనని కంటికి రెప్పలా చూస్తూనే ఉంటాడు. ఇంత అద్భుతమైన కథను విన్న వారందరూ కూడా తప్పకుండా వేరొక వారికి షేర్ చేసి ఎప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించండి. అలాగే నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందు ప్రత్యక్షమవుతాయి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం. భజరే మానస గురుచరణం దుస్తర భవసాగర తరుణం. గురు మహారాజ్ గురు జయ జయ, గురు మహారాజ్ గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ, సాయినాథ సద్గురు జయ జయ. సాయి కుటుంబం ఇదే సద్గురు సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఏమండోయ్, ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ క్షణమే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. అప్పుడు నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందు ప్రత్యక్షమవుతాయి.